హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తేనండి. ఇవాళ శ్రీదేవి శరన్నవరాత్రుల్లో భాగంగా అమ్మవారు మూడవ రోజు అన్నపూర్ణాదేవి అవతారంలో ఉన్నారండి. అన్నపూర్ణాదేవి అవతారంలో పొద్దుటే గంధం కలర్ చీరలో దర్శనమిస్తున్నారు ఇవాళ అమ్మవారు. చాలా బాగా నిండుగా ఉన్నారండి ఇవాళ అమ్మవారు అయితే. పొద్దున్నే కుంకుమార్చనలు కూడా చాలా విశేషంగా జరిగారు. సాయంత్రం పూజా కార్యక్రమాలు వచ్చేసి ఇవాళ నూట ఎనిమిది రకాల పిండి వంటలతోటి మహా నివేదన ఇవ్వడం జరుగుతూ ఉన్నది ఫ్రెండ్స్. మహిళలు కూడా పొద్దున్న నుంచి చాలా కష్టపడ్డారు పిండి వంటలు చేయడానికి. అమ్మవారికి అయితే చాలా బాగా చేశారండి. అన్ని రకాల ఐటమ్స్ కూడా చాలా బాగా చేసుకొచ్చారు. బయట తీసుకురాకుండా చేతులతోనే పట్టుకు వండుకొని వచ్చారు అమ్మవారికి. అమ్మవారు కూడా చాలా మంచిగా దర్శనమిస్తున్నారు ఫ్రెండ్స్. ఇవాళ అమ్మవారికి పూజలో కూడా మహిళలు కానీ, భవానీ స్వాములు కానీ, పిల్లలు కానీ అందరూ కూడా చాలా బాగా బాగా విశేషంగా పాల్గొన్నారు. ఇవాళ అమ్మవారికి నివేదనలు కూడా బాగా జరుగుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. పూజలు కూడా బాగా జరుగుతూ ఉన్నాయి. పూజ అనంతరం అమ్మవారికి దిష్టి తీపిచ్చే కార్యక్రమంలో ఉన్నారండి అందరూ. అయ్యగారు వచ్చి దిష్టి తీద్దామని చెప్పేసి చూస్తూ ఉన్నారు. సెట్టింగ్స్ కానీ లైటింగ్స్ కానీ కూడా అమ్మవారు కూడా చాలా బాగుంది. ఒకసారి భవానీలు అందరినీ తీద్దామనేసి ఇలా వీడియో తీసినాం ఫ్రెండ్స్. భక్తుల్ని కూడా మీ అందరికీ చూపెడదామని ఇలా ఒకసారి వీడియో తీస్తూ ఉన్నా. పిల్లలు ఎప్పుడెప్పుడు పెడతారా ప్రసాదాలు అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. అమ్మవారి ఆరగింపు అయిన తర్వాత ఇక్కడ భవానీ కోటి స్వామి వచ్చేసి దిష్టి తీస్తూ ఉన్నారు ప్రసాదాలకు. అమ్మవారి ప్రసాదాలకు జిట్టు తగులుతుంది అనేసి దిష్టి తీసిన తర్వాత అమ్మవారు ఆరగింపు చేస్తూ ఉన్నారు. లెఫ్ట్ రైట్ అనేది తిప్పుతూ ఉన్నారు దిష్టి తీయడానికి. పూజలు మాత్రం చాలా బాగా జరుగుతూ ఉన్నాయి ఫ్రెండ్స్ సార్ యూత్ ఆధ్వర్యంలో వాసవి కన్యకా పరమేశ్వర ఆలయంలో. ఓకేనండి, బాయ్ ఫ్రెండ్స్.